మనం ఆల్రెడీ డాక్యుమెంట్ చేయమని చెప్పేసి అన్నాం. మీరు కూడా విన్నట్టున్నారు కదా. కూర్చొని మీరు ఒకసారి ఆ మండలాల్లో కూడా మీరు ఒకసారి మాట్లాడండి. ఇండివిజువల్గా వాళ్ళ తహసీల్దారు, తర్వాత వీళ్ళ దగ్గర నుంచి అడగండి.
కానాస్తి
ఓకే సార్, చూస్తా.
కార్తీక్, సరే సరే, ఇది బిలాల్ నగర్ దగ్గరికి వచ్చి ఉండమని చెప్పు.
ఓవర్ఫ్లో ఈ వాటర్
ఫోన్ కింద జేబులో పెట్టుకో.
ఇది కెనాల్ మనం
అది కనుక తీసుకున్నాం సార్.
కావాలి సార్.
పక్కన దగ్గర బాగా దమ్ముంది. వెళ్తే దాంట్లో
లేదు లేదు.
సార్, ఇక్కడ
కానీ దీన్ని ఇప్పుడు ఎట్లాగా క్లియర్ చేయడం మనకు ఇక్కడి నుంచి ఏం
సార్,
క్లియర్ చేస్తారు ఇక్కడ.
సరే.
వీళ్ళందరినీ మరి వికెట్ చేయించామా మనం?
వాయిస్ తీసుకో అబ్బాయి.
ఇక్కడ
లేక పెడతాడు వాయిస్ పెడితే. ఇక్కడ దగ్గరికి వస్తే
మోగులు.
సరే బాబా వంగిరా.
అవును, ఇందాక
గుంటూరు రోడ్డు, గుంటూరు
అక్కడి నుంచి
ఉందాడా? పక్క పక్కన అన్న, అన్న పక్కన.
అదే అందుకోసమే ఇది. ప్లీజ్ న్యాయం చేయండి. కొంచెం వెనక్కుండు.
వెళ్ళిపోతున్నారా? రెసిడెన్షియల్.
ఆమె ఎక్కింది.
అది కూడా నీళ్ళ మునిగి ఉంది. వాళ్ళ పరిస్థితి ఏందో. టీటీడబ్ల్యూ వెళ్ళిపోతున్నావు కదా, ఈ ఆ పిల్లల వరకు
ముందుకెళ్ళండి. ఆలియానా ఇట్రా. బ్రేక్ఫాస్ట్ చేశారా?
తిన్నారమ్మా?
బాగాలేదా? బాగుందా?
ఏం టిఫిన్ ఇవాళ? ఉప్మానా టమాటా?
వాటర్ కూడా మీరు ట్యాంక్లో వాటర్ తాగకూడదు, అర్థమైందా మీకు? సెపరేట్గా.
Where are the permanent buildings? Here. Awesome. There no inundation. So, how are you feeling? Any difficulty by water is coming inside or any of such things? None, sir. What about you? None, sir. Good, good. Are you happy here? No? Not that happy. How? మీకెందుకు వర్షం మీకు చెప్పాలి కదా మాకు ఇంకా. Meanwhile, you just try to drain the water.
Yes sir.
Okay?
Yes sir.
So you prepare food for dinner and lunch you will try to provide for.
మొంథా తుఫాన్ వల్ల జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కష్టపడినందువల్ల ప్రాణ నష్టం, పశు నష్టాన్ని నివారించడం జరిగింది. నిన్న కూడా ఒక ఇద్దరు ముగ్గురిని రెస్క్యూ చేసి కాపాడటం చేసిన జరిగింది. ఇప్పటివరకు జిల్లాలో చెరువులన్నీ కూడా నిండినాయి. ఎక్కడా కూడా బ్రీచ్ పడకుండా కాపాడారు. ఎక్కడన్నా పడేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాటి కూడా అప్రమత్తంగా ఉన్నారు. కాకుంటే మనకి ఎక్కువగా మోతాదులో రావటం, వచ్చినటువంటి నీళ్ళు ఎక్కడ కూడా భూమిలో ఇంకే పరిస్థితులు లేనందువల్ల నీళ్లు సర్ప్లస్ వాటర్ మొత్తం కూడా స్టాగ్నేషన్. ఇప్పుడైతే చాలా చోట్ల మండల కేంద్రాలకి, చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళేటువంటి పరిస్థితులు లేవు. రోడ్ల నిండా కూడా వాగులు వంకలు ప్రవహించడం. అదేవిధంగా ఒంగోలు నగరంలో కూడా లోతట్టు ప్రాంతాలు జలమైంది. పోతురాజు కాలువ చుట్టుపక్కల పరిస్థితులు కావచ్చు. అదేవిధంగా నిన్నైతే ఆ ఓల్డ్ బైపాస్ కావచ్చు, తర్వాత పెళ్ళూరు సరౌండింగ్స్లో కావచ్చు, ఇప్పుడు కూడా వాటర్ ఉన్నాయి. ఈరోజు మనం నవోదయ స్కూల్కి నిన్న రాత్రి నుంచే వాటర్ ఉన్నాయి. అది కలెక్టర్ గారు ఉదయాన్నే ఇక్కడ రావడం జరిగింది. ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నాకు ఉన్నటువంటి డ్రైన్ కూడా క్లియర్, కమిషనర్ వీళ్ళందరూ కూడా క్లియర్ చేశారు. దీంతోపాటు ఇక్కడ ఎస్టీ హాస్టల్, యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా లో లెవెల్తో ఇండియన్ మన నీట మునగడం జరిగింది. ఇవన్నీ కూడా తొలగించే ఏర్పాట్లు జీవీఎంసీ అదేవిధంగా కలెక్టరేట్ నుంచి కూడా చొరవ తీసుకున్నారు. సాయంత్రం లోపల ఇవన్నీ కూడా క్లియర్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాకుంటే ఈ సందర్భంగా మనం అందరూ సిబ్బంది నిద్రాహారాలు మాని నిద్ర లేకుండా రౌండ్ the clock పనిచేసినందుకు వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింది స్థాయిలో గ్రామ సచివాలయం ఎంప్లాయ్, అక్కడికి వచ్చే విఆర్ఏల వరకు కూడా క్లాస్ 4 వరకు ఎంప్లాయీస్ కూడా పూర్తి స్థాయిలో కష్టపడ్డారు. ఇంకా అయిపోయిన తర్వాత ఏంటంటే పంట నష్టం అనేది కూడా బాగానే ఉంది. పశ్చిమ ప్రాంతాల్లో కొంత మనకి మొక్కజొన్న, పత్తి, అదేవిధంగా శనగలు, ఇది మన సజ్జలు, తర్వాత మిర్చి ఇలాంటివి కూడా కొంత నష్టం జరిగినాయి. ఇవన్నీ వాటర్ తీసిన తర్వాత నష్టపరిహారాన్ని కూడా మేము అంచనా చేస్తాం. కొన్ని చోట్ల చిన్న చిన్న పాత గోడలు కూడా కూలిపోవడం జరిగింది. ఇంత పెద్ద విపత్తులో ప్రాణ నష్టాన్ని నివారించగలిగినందుకు నేను అందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు అయితే నిన్న ఉదయం నుంచి రాత్రి 11:30 వరకు కూడా సెక్రటేరియట్లో కమాండ్ కంట్రోల్లో ఉన్నారు. మా IT శాఖ మంత్రులు అయితే కంటిన్యూస్గా అక్కడే ఇప్పటికి కూడా ఉండి సమీక్ష చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారితో మాతో అందరం కూడా మేము అందరం కూడా టెలికాన్ఫరెన్స్లో పాల్గొన్నాం. సైక్లోన్ వెళ్ళిన తర్వాత పునరావాసం కల్పించడం, ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేసే దానిలో కూడా ఎక్కడా కూడా లోపం జరగకుండా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇప్పుడు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నప్పటికి కూడాను వాట్సాప్ గ్రూప్లో ఎక్కడెక్కడ రీసెర్చ్ మొత్తాన్ని కూడా రిసీవ్ చేసుకుంటాం, దాన్ని కూడా ఒక సమీక్ష చేసుకుంటాం. ఈ వాటర్ తగ్గిన తర్వాత పంట నష్టాన్ని, మిగిలిన నష్టాన్ని కూడా అప్పటికప్పుడు అసెస్ చేసుకొని వాటికి కూడా మనం ప్రభుత్వ పరంగా అందే సహాయాన్ని వారికి అందజేస్తామని కూడా తెలియజేస్తాం.
ప్రకాశం జిల్లాలో లాస్ట్ 8 రోజుల నుంచి మనకి వర్షం పడుతుంది. ఇప్పుడు మొంథా తుఫాను మనకు వచ్చింది. దానికన్నా ముందు కూడా ఒక చిన్నపాటి ఒక తుఫాను కూడా రావడం జరిగింది. బట్ కంటిన్యూగా లాస్ట్ 8 రోజుల నుంచి మనకి ఈ జిల్లాలో వర్షం అయితే పడుతుంది. అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండడంతో ఈ రోజుకి యాక్చువల్గా వర్షాలన్నీ తగ్గినాయి. మనకు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగలేదు, ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. అయితే కొన్ని పశువులు ఆల్మోస్ట్ ఒక ఐదు గేదెలు, తర్వాత 4 గొర్రెలని మనకు ఇప్పటి వరకు రిపోర్ట్ వచ్చినాయి. అంతకు మినహా మేజర్గా ఏ విధమైనటువంటి అంటువాడు ఇన్సిడెంట్స్ జరగలేదు. సో ప్రీ సైక్లోన్ ప్లాన్ ఏదైతే ఉందో జిల్లా వ్యాప్తంగా మేము చేసుకున్నాం కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగలేదు. ఇప్పుడు సైక్లోన్ అయిపోయిన తర్వాత పోస్ట్ సైక్లోన్ ప్లాన్లో మనం ఉన్నాము. పోస్ట్ సైక్లోన్ దాంట్లో ముందుగా చేయవలసింది ఏంటంటే ఎక్కడైతే మనకి వాటర్ లాగింగ్ ఉంటుందో ఆ వాటర్ లాగింగ్ అంతా కూడా ముందు క్లియర్ చేయాలి. తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూసుకుని అంతా క్లియర్ అయిన తర్వాత వాళ్ళని పంపించాలి. సో అందులో భాగంగా మనకి ఒంగోలు ఈ పోతురాజు కెనాలు అండ్ నల్ల కాలువ ఈ రెండు కూడా ఓవర్ఫ్లో అవడం వల్ల పైనుంచి వస్తున్న వాటర్ వల్ల డౌన్లో ఉన్నట్టు సుమారు మొత్తం ఒక 20 కాలనీస్ అయితేనేమి, పేటలు అయితేనేమి ఇవన్నీ కూడా ఇనండేషన్ అయినాయి. సో కమిషనర్ గారు రాత్రి నుంచి తర్వాత మార్నింగ్ నుంచి కూడా వారు ఫీల్డ్లో ఉన్నారు. నేను కూడా ఇందాక పోతురాజు కెనాల్ అక్కడ ముంపు కాలనీస్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇక్కడ నవోదయ స్కూల్లో కూడా వాటర్ రావడం వల్ల ఇక్కడ కూడా రావడం జరిగింది. సో అయితే అక్కడ ఒక్కసారి ఈ canals 1 or 2 feet recede అయితే ఆటోమేటిక్గా వాటర్ అంతా కూడా క్లియర్ అవుతుంది. సో అబ్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఫీల్డ్లో ఆఫీసర్స్ ఉన్నారు. ఇక్కడ నవోదయ స్కూల్కి వచ్చేటప్పటికి ఇనండేషన్ అయింది. ఓన్లీ క్లాస్ రూమ్స్ వరకు మునిగినాయి అని చెప్పేసి ప్రిన్సిపల్ గారు అంటున్నారు. సో మిగతాయి అంతా కూడా హాస్టల్స్ కూడా బాగున్నాయి కాబట్టి పిల్లలందరూ కూడా హాస్టల్లోకి షిఫ్ట్ చేయమని చెప్పేసి మేము చెప్పాము. వీళ్ళకి ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇక రెండోది ఏంటంటే ఈ మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే సుమారు 70 రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టాము. 4000 మందిని ఆల్రెడీ మనం నిన్నే షిఫ్ట్ చేయడం జరిగింది. దానివల్ల మనకి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. వాళ్ళందరినీ కూడా మనం కేర్ తీసుకుంటున్నాము. రీహాబిలిటేషన్ సెంటర్స్లో బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్, డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏంటంటే మనకి ప్రెగ్నెంట్ విమెన్ ఆల్మోస్ట్ 10 రోజులు డెలివరీ ఉన్న డేట్ ఉన్న 169 ప్రెగ్నెంట్ విమెన్స్ అందరినీ కూడా ముందే మనం పిహెచ్సిస్కి తీసుకొచ్చేసాం. సో అంచేత మళ్ళీ ఆ తర్వాత వర్షం వస్తే డిస్టర్బ్ అవుతారని చెప్పి తీసుకొచ్చాము. 2-3 డెలివరీస్ కూడా అయినాయి. తర్వాత ఇప్పుడు కూడా అంతా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ అంతా కూడా బాగున్నారు. వాళ్ళకి కూడా అన్ని రకాల సదుపాయాలు ఇస్తున్నాం. ఫుడ్ అన్నీ కూడా అక్కడే అరేంజ్ చేస్తున్నాం. సో ఏకంగా మొత్తం టోటల్గా జిల్లా అంతా చూసుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అండ్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేశారు వాళ్ళు అండ్ మన ఆఫీసర్స్ కలిసి ఒక టీమ్ లాగా వర్క్ చేయడం వల్ల ప్రకాశం జిల్లాలో లాస్ట్ 8 డేస్ నుంచి వచ్చినట్టు వర్షాల వల్ల కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఉంది. ఇప్పుడు కూడా ఏమీ లేదు. ఒక 2-3 అవర్స్లో మొత్తం అంతా కూడా మేము క్లియర్ చేసేస్తాము. దాని ట్యాంక్స్ కొన్ని ఓవర్ఫ్లో అయినాయి, అవి కూడా మనం సమర్థంగా ఎదుర్కోవడం జరిగింది. ఎగ్జాంపుల్ చదలవాడ చెరువు ఏదైతే ఉందో 216 అది వేని నిన్న నైట్ కొద్దిగా అబ్స్ట్రక్షన్ వచ్చేటప్పటికి వెంటనే ఆఫీసర్స్ అందరూ అలర్ట్ అయ్యి వెళ్ళడంతోనే ఆ వే క్లియర్ అయింది. వాటర్ కూడా మనకి కంట్రోల్ అయింది. టోటల్గా 799 ట్యాంక్స్ ఉన్నాయి మనకి ఎంటైర్ ఇక్కడ ప్రకాశం జిల్లాలో. అందులో ఒక మేము ఇయర్ మార్క్ చేసిన ఒక 90 చెరువులు అంటే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి ఉన్నది. అవన్నీ కూడా సమర్థంగా మనం చేసాము. ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాటర్ అంతా కూడా మొత్తం జిల్లాలో మనకు ఉంది. అలాగే రిజర్వాయర్స్లో కూడా ఫుల్ లెవెల్లో రిజర్వాయర్స్ ఉన్నాయి. సో దాన్ని వాటర్ని చాలా కాలిక్యులేటెడ్గా ఎంత పైనుంచి వాటర్ వస్తుంది, ఎంత మనం డిశ్చార్జ్ చేయాలి, ఎంత నిల్వ చేసుకోవాలనే దాని మీద పక్కా ప్లాన్ ప్రకారం వెళ్ళాం కాబట్టి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అండ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం అంతా కూడా వాటర్ అయితే సేవ్ చేసుకున్నాం. సో ఏదేమైనప్పటికీ ఈ జిల్లాలో వచ్చినటువంటి సైక్లోన్ని సమర్థంగా ఎదుర్కోవడం జరుగుతుంది. అందరం ఫీల్డ్లో ఉన్నాము, ఏ విధమైన ఇబ్బంది లేదు. ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే పోస్ట్ సైక్లోన్ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒకటి ఏంటంటే వ్యాధులు వస్తాయి, తర్వాత ఏంటంటే మనకి ఈ రీహాబిలిటేషన్ అంతా కూడా కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి 1 or 2 days వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాము. వాటర్ విషయంలో మేము ఆర్డబ్ల్యూఎస్కి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాటర్ ఎట్టి పరిస్థితుల్లో అవర్లీ బేసిస్లో చెక్ చేయమని కూడా చెప్పాము. వాటర్ క్వాలిటీ చెక్ చేయమని చెప్పాము. సో అందులో కూడా ఉన్నారు వాళ్ళు. వాటర్ చెక్ చేసిన తర్వాత బాగుందంటేనే వాటర్ తీసుకోవాలి, లేదు అని అంటే కనుక ఆల్టర్నేటివ్గా వాటర్ సప్లై చేయడం అనేది జరగాలని కూడా మనం చెప్పడం జరిగింది. సో అన్నిటితో పాటు ముఖ్యంగా మొత్తం టోటల్గా ఇప్పుడు వరకు వచ్చినటువంటి సైక్లోన్కి సంబంధించిన అన్నీ కూడా డాక్యుమెంటేషన్ చేస్తున్నాము. అది ఫ్యూచర్లో మాన్యువల్గా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈసారికి ఒక 20 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ వస్తే ఏ ఏ ప్రాంతాలు మునుగుకి గురవుతున్నాయి, అనేది మనకు ఒక ప్లానింగ్ తెలిస్తే రేపు మనకి సైక్లోన్ వస్తుందంటే కనుక అదే ప్లేస్లో మనం వర్క్ చేసుకోవడానికి కానీ, లేకపోతే రేపు ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రోడ్ వేయాలా లేకపోతే హైట్ వేయాలా ఇలాంటి వాటికి ఇది రిఫరెన్స్గా ఉంటుందని చెప్పి జియో ట్యాగింగ్ చేస్తూ ఆ వర్క్ చేస్తున్నాము. సో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దాని గురించే చెప్పారు. ఎప్పుడైనా సరే ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ పెట్టుకోమన్నారు. ఆ విధంగా మేము వర్కౌట్ చేస్తున్నాం. అంత సైంటిఫిక్గా వర్కౌట్ చేస్తున్నాము. అదేవిధంగా అందరితో కోఆర్డినేట్ చేసుకుంటున్నాం కాబట్టి సక్సెస్ఫుల్గా దీన్ని హ్యాండిల్ చేయగలిగామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.